Revanth Reddy ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి రెడీ అంటున్న ప్రభుత్వ ఉద్యోగులతో మనతో పాటు ఉన్నారు టీఎన్జిఓ అధ్యక్షులు జగదీష్ గారు ఉన్నారు. అన్న, ఏంటి ప్రభుత్వంపై యుద్ధం ఏమన్నా స్టార్ట్ చేస్తున్నారా? ఏంది వరుసగా సీఎంని కలుస్తున్నారు, అయినా మీ సమస్యలు పరిష్కారం కావట్లేదు.
యుద్ధం అనేది ఉండదు. ప్రభుత్వానికి మాకు మధ్యన సంబంధాలు ఉంటాయి. మేము ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతాం. ముఖ్యమంత్రి గారు ప్రభుత్వమే, మంత్రులు ప్రభుత్వమే. మేము ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు మా సానుకూలంగా స్పందించను. త్వరలోనే 6-8 నెలల్లో మీ అన్ని సమస్యలు పెండింగ్ బిల్స్ అన్ని కొడతా అని చెప్పారు, డిఎల్ కూడా ఇస్తా అని చెప్పారు. కానీ ఘర్షణ వాతావరణం ఉండదు. ప్రభుత్వానికి మేము పనిచేస్తూనే మాకు రావాల్సిన న్యాయమైన హక్కులను అడుగుతాం.
ఎందుకంటే ప్రభుత్వాన్ని చాలాసార్లు కలిసారు, మంత్రులను కలిసారు, ముఖ్యమంత్రిని కలిసారు, సుదీర్ఘంగా చర్చలు కూడా జరిగినాయి. మళ్ళీ అయినా ఎందుకు ఇంకా మీకు సంబంధించిన పెండింగ్ ఇష్యూస్ ఇంకా అట్లనే ఉంటున్నాయి?
గతంలో ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు ఇస్తామన్న వాస్తవమే. అప్పుడు 3 లక్షల కోట్ల అప్పున్నది అనుకున్నాం, 7 లక్షల చిల్లర కోట్ల అప్పు ఉన్నది. కొంచెం సమయం పాటించాలి, కొంచెం ఆర్థిక వెసులుబాటు అయిన తర్వాత ఇస్తామని చెప్పారు. ఈ ఏప్రిల్లో బడ్జెట్, కొత్త బడ్జెట్ వస్తుంది, వెసులుబాటు అవుతుంది, మీకు అన్ని సమస్యలు పరిష్కరిస్తాం, పెండింగ్ బిల్స్ కూడా ఇస్తాం అన్నప్పుడు ఇలా 15 నెలలు ఓపిక పట్టాం. ఆ ఈహెచ్ఎస్ని కూడా హెల్త్ కార్డు ఉన్నది కూడా ఆ పదవులు జీవో తీసుకొచ్చి ఆ జీవోని కూడా ఇంప్లిమెంట్ చేయమన్నాం. త్వరలోనే ఒక 5-6 నెలల్లో అన్ని సమస్య పరిష్కార మార్గంగా అవుతాయని ఆశిస్తున్నాం.
చాలా మంది ఉద్యోగులు మీ మీద ఆశలు పెట్టుకున్నారు, కేవలం ప్రెస్ మీట్లు పెడుతున్నారు తప్ప కార్యాచరణ ఏం ప్రకటిస్తలేరు, ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తలేరు అని చెప్పేసి కింది స్థాయి ఉద్యోగులు కూడా చాలా ఆవేదనతో ఉన్నారు.
చాలామంది ఉంటారు, ఆవేశంగా ఉంటారు. ఇప్పుడు తండ్రి మీద కొడుకు అలిగినట్టు అడుగుతుంటాడు. కొడుకు వేరు, తండ్రి వేరు. తండ్రి స్థానంలో ఉన్న వాళ్ళు అన్ని ఆలోచించి చేసుకోవాలి. వాళ్ళ కింద ఉద్యోగులు అందరూ అడుగుతున్న వాస్తవమే, అడుగుతున్నారు, బాధ ఉన్నది, ఒత్తిడి, చాలా ఒత్తిడి ఉన్నది.
ఎట్లా ఉంది ఒత్తిడి? ఎట్లా ఉంది వాళ్ళు?
ఆ ఒత్తిడి కూడా ప్రభుత్వానికి తెలుసు. మా ఒత్తిడి ప్రభుత్వానికి కూడా చెప్పినాం, ఈ పరిస్థితి ఉంది, మీరు తొందరనే ఇవ్వాలని చెప్పినప్పుడే దానికి స్పందించారు. మన ఆర్థిక శాఖ మంత్రులు కూడా మాట్లాడకుండా దాని త్వరలోనే చేస్తామని చెప్పడం జరిగింది.